అసెంబ్లీ సమావేశాల తర్వాత నేను కొన్ని అభివృద్ధి కార్యక్రమాలపై మరి సిబిఎన్ గారికి అలాగే లోకేష్ గారికి ఇవ్వడం జరిగింది. వారు ఆ విషయంలో సానుకూలంగా స్పందించారు. మరి తర్వాత నేను హైదరాబాద్ వెళ్ళాను. సాటర్డే సండే అక్కడే ఉన్నాను. మరి ఆ, మా క్లాస్మేట్స్ అంతా కూడా టెన్త్ పాస్ అయ్యడం అందరూ కూడా కలిసాము. మరి నాకు బాగా క్లోజ్ ఫ్రెండ్ అయిన అతను, మరి అతను వైస్ ప్రెసిడెంట్గా ఉన్నాడు కంపెనీలో. మరి ఉద్యోగ అవకాశాల గురించి మాట్లాడినప్పుడు ఆ, మరి తను కొన్ని నాకు విషయాలు చెప్పడం జరిగింది. మరి మన చింతలపూడి నియోజకవర్గం ఉన్న చదువుకున్న వాళ్ళు, డిగ్రీ అయిన వాళ్ళు, వారికి మంచి ఇంగ్లీష్ మీద కమాండ్ ఉండి కమ్యూనికేషన్ స్కిల్స్ ఉంటే వారు వచ్చి జాబ్కి అప్లై చేసుకోవచ్చు. ఆన్లైన్ టెస్ట్ ఉంటుంది. ఆన్లైన్ టెస్ట్ త్రూ అయిన త్రూ అయిన తర్వాత వాళ్ళకి వచ్చిన గ్రేడింగ్ బట్టి వాళ్ళకి జాబ్ టైటిల్ కానివ్వండి, లేకపోతే శాలరీ కానీ కంపెనీ డిసైడ్ చేస్తుంది. మరి నా వరకు ఏంటంటే, మరి కంపెనీకి మంచి వాళ్ళు ఇవ్వాలని చెప్పి నేనే ఈ ఫస్ట్ రౌండ్ ఇంటర్వ్యూ నేనే కండక్ట్ చేస్తున్నాను. థర్స్డే వచ్చేసి చింతలపూడిలో, ఫ్రైడే వచ్చేసి మరి జంగారెడ్డిగూడెంలో, ఆ, మళ్ళీ సాటర్డే వచ్చేసి కామరకోట, సండే వచ్చేసి లింగపాలెంలో ఈ యొక్క జాబ్ ఇంటర్వ్యూస్ జరుగుతాయి. సో కాబట్టి మీకు తెలిసిన వాళ్ళు, ఇంటర్మీడియట్ అయిన వాళ్ళు, మరి ఇంగ్లీష్ మీద మంచి కమాండ్ ఉన్న వాళ్ళు, అలాగే డిగ్రీ అయిన వాళ్ళు, మరి జాబ్ కోసం చూసేవాళ్ళు తప్పకుండా వచ్చి పార్టిసిపేట్ చేయండి. మరి దీంట్లో ఎటువంటి కూడా మనీ అనేది ఇన్వాల్వ్ అయ్యి లేదు. కాబట్టి మీరు వచ్చి మీరు కాన్ఫిడెంట్ తోటి మీరు ఇంటర్వ్యూ చేయండి. ఒకవేళ మీరు కనుక మీ విషయంలో నేను కన్విన్స్ అవుతే డెఫినెట్గా నేను మీ ముందు తీసుకెళ్ళి జాబ్ వచ్చే విషయంలో నా యొక్క కృషి తప్పు ఉంటుందని చెప్పి మీకు మీకు తెలియజేస్తున్నాను.
బేసిక్ శాలరీ ఎంత ఉండొచ్చు సార్?
సిక్స్టీన్ అబవ్ ఉంటుంది. వాళ్ళకి వచ్చే ఆన్లైన్ టెస్ట్ గ్రేడింగ్ బట్టి శాలరీ శాలరీ పెరుగుద్ది. అలాగే వర్క్ ఫ్రమ్ హోమ్ ఆప్షన్ ఉంటుంది, జాబ్ టైటిల్ కూడా ఉంటుంది.